ప్రస్తుతం మనం ఉన్నాము రాజారపు లింగయ్య గారి పౌల్ట్రీ ఫారం, మెట్లచిట్టాపూర్ గ్రామం, రంగారావుపేట రోడ్డు, మండలం మెట్పల్లి, జిల్లా జగిత్యాల. బయటకు వస్తాయేమో. రైతు సోదరులకు నమస్తే, నేను మీ నందకుమార్. మీరు చూస్తున్నారు తెలుగు రైతు సావాసం యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం మనం ఉన్నాం prathish గారితో. వీరు దాదాపు మూడు సంవత్సరాల నుంచి నాటుకోళ్ల పెంపకం చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు prathish గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఏ రకానికి చెందింది, ఎలాంటి ఎన్ని రోజులు పెంపకం చేస్తారు, దీనివల్ల లాభాలు ఎట్లా ఉన్నాయి, ఇతర రైతులు ఏ పెంపకం చేపట్టాలంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనేటి అనేటువంటి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే prathish గారు, మీరు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కోళ్ళ ఫామ్కి సంబంధించిన పెంపకం చేస్తూ ఉన్నారు?
నమస్తే. ఓకే అన్న, ఇది మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి. ఒక సంవత్సరానికి మూడు తీసుకోవచ్చు, నాలుగు తీసుకోవచ్చు బ్యాచ్లు.
ఓకే,
దాదాపు ఇప్పుడు ఒక ట్వెల్వ్ దాకా తీసిన, ట్వెల్వ్ దాకా తీసిన.
ట్వెల్వ్ దాకా తీసినారు ఇప్పుడు. ఓకే,
అంటే బ్యాచ్ బై బ్యాచ్ చేసుకుంటా తీయొచ్చు మనం.
బ్యాచ్.
అంటే అంటే సెక్షన్లు పెట్టుకున్నా. నాది షెడ్ వచ్చేసి నైంటీ బై థర్టీ ఉంటుంది ఫీట్స్.
ఓకే ఓకే
దాంట్లో కెపాసిటీ వచ్చేసి మూడు వేల ఫామ్. అది
మూడు వేల కోళ్ళకు కెపాసిటీ.
మూడు వేల కోళ్ళు ఒకటేసారి పెంచుకోవచ్చు.
ఓకే,
కాకపోతే నేను అట్లా కాకుండా బ్యాచ్ల వైజ్గా చేస్తున్నాను. ఎందుకంటే మనకు స్టాప్ కాకుండా, ప్రొడక్షన్ స్టార్ట్ కా స్టాప్ కాకుండా ఏం చేస్తున్నా అంటే, ఇక్కడ మనకు అమ్మేటందుకు ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ బయట ఉండగానే మళ్ళీ లోపల ఇంకో ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ లోపల ఉంచుతున్నా.
అవును.
అంటే వన్ మంత్ ఇంకో ఇంకా దాని తర్వాత బ్రూడింగ్ సెక్షన్ ఇంకో ఫైవ్ హండ్రెడ్, అట్లా ఒక ఒకటేసారి మనం ఒక పదిహేను రెండు వేల దాకా కూడా అట్లా చేసుకోవచ్చు ఇదే షెడ్లో.
ఓకే సార్, ఓకే.
ఒక అంటే ఎట్లా అంటే ఇట్లా బ్యాచ్ల వైజ్గా అంటే ఇట్లా సెక్షన్లో డివైడ్ చేసుకున్నా నేను.
బ్రూడింగ్ కోసము
బ్రూడింగ్ ఒక బ్రూడింగ్ ఒక సెక్షను, ఈ వన్ మంత్కి ఒక సెక్షన్, టూ మంత్స్కి ఒక సెక్షను, ఈ మళ్ళీ బయట తిరగడానికి ఫ్రీ రేంజ్ కోసము ఒక పదిహేను గుంటలు అట్లా కేటాయించిన, బయట మొత్తం ఫెన్సింగ్ కట్టేసి అట్లా షెడ్ షెడ్ చుట్టూరా ఫెన్సింగ్ ఉంటుంది.
ఫ్రీ రేంజ్ కోసం.
ఇక కోళ్ళు కూడా బయటకు ఎటు వెళ్ళిపోవు,
ఓన్లీ ఆ ఫ్రీ రేంజ్లోనే తిరుగుతాయి. నై నైట్ అయిన తర్వాత లోపల.
వీటిలోనే తిరుగుతాయి. నైట్ మాత్రం మళ్ళీ షెడ్లకు పోయేటందుకు అదొక సెక్షన్ పెట్టేసినాం అట్లా.
అచ్చా అచ్చా. ఇప్పుడు మీరు ఈ మన ఈ ఫీల్డ్కి రాకముందు ఏం చేసేవారు మీరు?
ఈ ఫీల్డ్కి రాకన్నా ముందు నేను హైదరాబాద్లో వర్క్ చేసిన, హైదరాబాద్లో చేసిన ఒక ట్వెల్వ్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీకి అట్లా చేసిన.
హైదరాబాద్లో చేసి
ఎందుకో నాకు కొంచెం నచ్చలేదు. వచ్చేసి ఇదే వచ్చేసి ఇక్కడనే ఏదో వ్యవసాయం ఏదో చేసుకుందాం అని అనుకున్నాము. ఇక మా నాన్న కూడా వ్యవసాయం చేస్తుండు కదా అని చెప్పేసి ఇంకేదన్నా కొత్త బిజినెస్ దీనికి సంబంధించిందే పెట్టాలని చెప్పేసి ఈ నాటుకోళ్ళ బిజినెస్ ఐడియా ఐడియా వచ్చింది, అది స్టార్ట్ చేసేసుకున్నాను.
స్టార్ట్ చేయడం దాదాపు మూడు సంవత్సరాలు అయిపోయింది.
మూడు సంవత్సరాల దాకా.
దానికి మన దగ్గర ఎంత ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఎన్ని కోళ్ళతో మీరు స్టార్ట్ చేసినారు?
మనకు ఎన్ని కోళ్ళు అంటే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి సేమ్ మనం నాటుకోళ్ళే పెంచాలని చెప్పేసి ఊర్లో ఉన్న నాటుకోళ్ళు తీసుకొచ్చి పిల్లలు చేయించి అట్లా చేసి పెంచినాము.
ఉమ్.
కానీ అది వర్కౌట్ కాలేదు. ఎందుకంటే చనిపోవడము, వైరస్ రావడము, అట్లాంటివి బాగా ఎదుర్కొన్నాం.
ఉమ్.
అందుకు తర్వాత అసలు ఈ బిజినెసే కరెక్ట్ కాదు అనుకున్న టైంకి మళ్ళీ కొంచెం వేరే వాళ్ళ సజెషన్ తీసుకొని సొనాలి బ్రీడ్ అనేది ఎంచుకున్నాం. అంటే అది కొంచెం వైరస్ కానీ ఏది కూడా తట్టుకో ప్రతి దాన్ని కూడా తట్టుకొని పెరుగుతుంది. కాకపోతే దానికి దీనికి తేడా ఏంటంటే తేడా ఏముండదు, మీట్ కానీ ఏది కూడా సేమ్ అది ఎలా ఉంటుందో ఇది అలానే ఉంటుంది.
ఉమ్.
కాకపోతే మనకు వైరస్ కానీ ఏది కూడా అన్నిటికీ తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి ఈ సోనాలి బ్రీడ్ ఎంచుకున్నాం.
సోనాలి బ్రీడ్కి అయితే నాటుకోడికి అయితే మాత్రం కొద్దిగా వైరస్ తోని మీకు ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి దాని నుంచి దీనికి కన్వర్ట్ అయినారు.
దీన్ని కన్వర్ట్ అయినాం అంతే.
ఇప్పుడు మన నాటుకోడికి మరియు దీనికి చూసుకుంటే ఆ తేడా ఏంటి అంటే ఏమన్నా తేడా బయట ప్రజల్లో కానీ దానికి దీనికైనా అడుగుతున్నారా?
దానికి ఇప్పుడు తీసుకొని వెళ్ళే వాళ్ళు మాత్రం ఏం కూడా తేడా ఏం చెప్పలేరు. అంటే ఇది సేమ్ నాటుకోడి లాగానే ఉన్నది అని చెప్తారు కానీ మన టేస్ట్ కానీ ఏది కూడా దాంట్లో ఏం తేడా ఏం లేదని చెప్పాను.
ఉమ్. రేటు పరంగా బ-
రేటు పరంగా నేను ఫోర్ హండ్రెడ్ కేజీ ఇచ్చేస్తున్నా.
నాటుకోడి అయితే
నాటుకోడి అయితే ఇక అది వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ కేజీ అట్లా ఊర్లో అట్లా అమ్మేస్తారు.
ఫైవ్.
మనం బల్క్లో తీసుకుంటారు కాబట్టి ఈ ఫోర్ హండ్రెడ్ కావాలి నా రేటు అది ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా.
ఉమ్. ప్రస్తుతానికి మన దగ్గర ఎన్ని ఉన్నాయి?
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇప్పుడు ఒక బయట ఒక ఫిఫ్టీ దాకా ఉన్నాయి అమ్మేటి. ఇప్పుడు లోపల ఒక సెవెంటీ డేస్ ఒక త్రీ హండ్రెడ్ దాకా ఉన్నాయి.
Three hundred
ఇప్పుడు మళ్ళీ ఒక బ్రూడింగ్ సెక్షన్లో వచ్చేసి మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నాయి.
twenty five days.
Twenty five days పిల్లలు ఉన్నాయి. ఒకవేళ వేరే వాళ్ళు షెడ్ వేసుకుంటా అన్నా అని కూడా ఈ బ్రూడింగ్ కొందరికి కొత్తగా వచ్చేటోళ్ళకు బ్రూడింగ్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఏం చేస్తున్నా అంటే బ్రూడింగ్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది.
మీరే ఇక్కడ పిల్లల్ని బ్రూడింగ్ చేసి ఇస్తున్నారు.
బ్రూడింగ్ చేసి వాళ్ళ షెడ్లు వాళ్ళ షెడ్ కాడికి పోయి ఏదన్నా ఇట్లా సజెషన్స్ ఉంటే చెప్పి ఇది ఇది లే కరెక్ట్ లేకపోతే ఇది కరెక్ట్ లేదు అని చెప్పి అట్లాంటివి చూసుకొని పిల్లలు ఇవ్వడం జరుగుతుంది.
ఆ. ఆ. ఎన్ని డేస్ పిల్లలు ఇస్తున్నారు మీరు ఇప్పుడు?
థర్టీ డేస్ ఎగ్జాక్ట్గా థర్టీ డేస్ ఇచ్చేస్తున్నా.
థర్టీ డేస్ పిల్లలు.
వాళ్ళు ఒకవేళ వాళ్ళు మన పిల్లలు ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళు ఎప్పుడైనా వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు.
ఒక్కసారి ఎన్ని ఎ- ఎన్ని బల్క్గా ఇవ్వగలుగుతారు?
బల్క్ కంటే మనకు ఒకవేళ వన్ మంత్ వాళ్ళకన్నా కావాలనుకున్నప్పుడు అట్లా వాళ్ళకు నాకు ఎన్ని అవసరం పడితే అవన్నీ తీసుకొచ్చి బ్రూడింగ్లో పెట్టేస్తా పెట్టేస్తా దానికి తగ్గట్టు తెప్పించుకుంటా అన్నట్టు.
ఉమ్. ఉమ్. బ్రూడింగ్లో పెట్టేస్తారు. ముందు ముందు మీరు మాట్లాడుకుంటే దానికి తగ్గట్టు మీరు ఆ, ఒక ఒకటి రెండు మూడు కానీ పది పదిహేను కానీ ఆ టైప్ కూడా ఇస్తారా?
ఏ అట్లా ఇస్తలేను.
అట్లా ఇస్తలేరు.
అది మనకు ఒకటి రెండు ఇచ్చేస్తే అట్లా మనకు మనకు ఇప్పుడు బల్క్ నేను ఆర్డర్ పెట్టేది కూడా బల్క్లోనే ఉంటుంది.
లా- అవును.
అట్లా ఆర్డర్ అంటే ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉండాలి.
మినిమం ఎంత ఉండాలి మీకు ఆర్డర్ పెట్టాలంటే? ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటే
ఒకవేళ వేరే వాళ్ళు అన్న మాకు టూ హండ్రెడ్ సరిపోతాయి అని అనుకుంటే ఆ టూ హండ్రెడ్ ఇంకొక వేరే వాళ్ళు ఎవరన్నా టూ హండ్రెడ్ కావాలంటే వాళ్ళని వీళ్ళని జమ చేసి ఒక థౌజండ్ దాకా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ కావాలనుకుంటే అవన్నీ ప్లెజ్ చేసుకొని ఆర్డర్ పెడతాను.
ఎంత ఎంత ఇస్తున్నారు ఒకదానికి?
ఒకదానికి ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ నుంచి థర్టీ ఎయిట్ రూపీస్ మధ్యలో, అంటే ఒక్కొక్కసారి పెరగవచ్చు తగ్గొచ్చు, అంటే వాళ్ళకి ఎగ్ రేటుని బట్టి ఉంటుంది.
అదే మా రెగ్యులేటర్ బట్టి. ఇప్పుడు మనకు ఐదు వందల కోళ్ళకి మీరు షెడ్ ఏర్పాటు చేసుకున్నారు కదా, దానికి సంబంధించిన కొలతలు ఎట్లా ఉంటాయి?
అవును,
మనం ఈ ఒక ఐదు వందల కోళ్ళకి ఏ రకమైన కొలతలతో షెడ్ నిర్మాణం చేసుకోవాలా?
ఐదు వందల కోళ్ళ కంటే మనకు ఒక five hundred square feet five hundred square feet అట్లా. అంటే ఒక కోడికి వచ్చేసి ఒక ఒక స్క్వేర్ ఫీట్, ఒక one and half square feet అనేది ఉంటుంది.
ఒక కోడికి వన్ అండ్ హాఫ్ స్క్వేర్.
అట్లా లెక్కేసుకోవాలి.
ఆహాహా.
అట్లా ఇప్పుడు మనకి త్రీ థౌజండ్ ఫామ్ అంటే నైంటీ బై థర్టీ అని అంటే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అట్లా మనకు కొలత వస్తుంది.
ఇప్పుడు
ఇది ఫైవ్ హండ్రెడ్ కోళ్ళ కంటే మాత్రం మనకు అలా ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అట్లా
ఆహాహా. ప్రస్తుతం మన కోళ్ళ మన షెడ్ కెపాసిటీ ఎంత?
Three thousand capacity
three thousand కెపాసిటీకి ninety thirty.
Thirty.
ఇప్పుడు prathish గారు, ఇప్పుడు మనకి కోళ్ళకి ఏ రకమైన మేత ఇస్తున్నారు మీరు?
కోళ్ళకు మేత వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ వన్ మంత్ అంటే మన బ్రూడింగ్ సెక్షన్లో ఉంటేనేమో ప్రీ స్టార్టర్ అని దొరుకుతుంది, pre starter feed అని ఉంటుంది.
Pre starter ఏ కంపెనీ?
అంటే చిన్న మనకి ఇక్కడ కామధేను అని ఒకటి దొరుకుతుంది, కామధేను కంపెనీ, అది మనకు మెట్పల్లి దొరుకుతుంది.
కామధేను కంపెనీ.
ఇప్పుడు పెల్లెట్స్ వచ్చేసి అది లాస్ట్ స్టేజ్లో ఉంటుంది, మన అమ్మకానికి వచ్చినప్పుడు పెల్లెట్స్ వాడాల్సి వస్తుంది.
పెల్ పెల్లెట్స్ కదా లాస్ట్ స్టేజ్. అచ్చా.
ఇదేంటంటే సేమ్ మనకు రవా టైప్లో ఉంటుంది చిన్నగా, చిన్న ఇప్పుడు మన చిన్న పిల్లలకి ఉగ్గు ఎలా ఆ టైప్లో ఇది ప్రీ స్టార్టర్ అని ఒకటి ఉంటుంది.
ఆహా. నూక నూకల type. Okay.
మనకు వన్ మంత్ దాటినాక సెకండ్ మంత్ వచ్చేసి స్టార్టర్ అని దొరుకుతుంది మనకు. starter starter అది కొంచెం దొడ్డులాగా ఉంటుంది, దొడ్డు ఉంటుంది.
Second month starter feed మన దొడ్డు రవ్వలాగా
అది మనకు మా మన సైజుని బట్టి పోసుకోవాలి. అట్లా అంటే మన బ్రూడింగ్ సెక్షన్ ఉంటే కంపల్సరీ ప్రీ స్టార్టరే వాడాల్సి వస్తుంది.
బ్రూడింగ్ సెక్షన్లో మాత్రం.
ఎందుకంటే వాటికి దొడ్డు ఉంటే వెళ్ళదు కాబట్టి మన చిన్న చిన్న మనకు రవ్వ టైప్ ఉంటుంది, అది వేసుకోవాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు మనకు ఎఫిషియెంట్ వస్తుంది కూడా, మనకు పిల్లలు కూడా తొందరగా పెరగడం కానీ కొంచెం సైజుకి రావడం అట్లాంటివి. మనకు బ్రూడింగ్ సెక్షన్లో ఎంత రిస్క్ తీసుకుంటామో మనకి తర్వాత ఉండే స్టేజ్లో అంత మంచిగా పెరుగుతాయి అన్నట్టు.
అంటే ఎన్ని?
రిస్క్ అనేది ఏమి ఉండదు కానీ కాకపోతే మనం అంత మంచిగా చూసుకోవాలి అన్నట్టు. మన బ్రూడింగ్ సెక్షన్లో ఎంత ఎట్లా ఎట్లా అంటే ఎంత సెన్సిటివ్గా ఉంటుందో అంత రిస్క్ కూడా ఉంటుంది.
అవును. ఆహాహా.
అది అది తట్టుకొని బయట పడితేనే అప్పుడు మన కోడి అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది. ఇప్పుడు ప్రీ స్టార్టర్ ఫీడు ఎన్ని రోజుల వరకు ఇస్తారు దానికి?
వన్ మంత్ దాకా ఇస్తాం.
One month. One month తర్వాత స్టార్టర్ ఫీడ్.
వన్ మంత్ తర్వాత స్టార్టర్ వస్తుంది.
అది వన్ మంత్ నుంచి ఎన్ని డేస్ వరకు స్టార్టర్ ఫీడ్ ఇస్తారు?
మాకు నాకు వన్ కేజీ దాకా వన్ కేజీ వచ్చేదాకా పోసుకోవచ్చు.
సో వన్ కేజీ వచ్చే అంటే మొత్తానికి అవుట్ అమ్మకానికి వచ్చేంత వరకు స్టార్టర్ ఫీడ్
అమ్మకానికి వచ్చేదాకా స్టార్టర్ ఫీడ్ వేసుకోవచ్చు. పెల్లెట్ అనేది మనకు అమ్మే స్టేజ్ అమ్ముతున్నాం అనేటప్పుడు ఏంటంటే మనకు బూరు కానీ ఇది కొంచెం ఇట్లా పెరగడం, బూరు పెరగడానికి కానీ లేకపోతే బూరు కొంచెం ఇట్లా ఏంటంటే మనకు నీట్గా కనబడడానికి పెల్లెట్ వాడు.
పెరగడానికి పెల్లెట్ ఫీడ్ వాడతాం. ఈ ఫీడ్తో కాకుండా ఇంకా వేరే రకమైన ఏమన్నా వాడతారా ఫీడ్?
నేను మధ్యలో మధ్యలో ఇప్పుడు మక్కలు కానీ వడ్లు కానీ అట్లా మనకి ఇప్పుడు బయట ఫ్రీ రేంజ్ లో పెరిగినప్పుడు పేడ ఒకటి అది కూడా తింటాయి.
ఫీడ్ బయట.
మొత్తం ఫీడ్ మీదనే ఉంచము మనము.
ఆహా.
ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ఈ ఏ టైంలో మేత ఇస్తారు మీరు? అండ్ ఎప్పుడెప్పుడు నీళ్లు పెట్టాల్సి ఉంటుంది మనకి?
నీళ్ళు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే కోళ్ళు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను పొద్దున్న అంటే ఒకవేళ ఎక్కువ ఉన్నా సరే పొద్దున సిక్స్కి అట్లా బయట వదిలేస్తా.
ఉమ్.
వాటికి డే టైంలో ఎంత అవసరం పడుతుందో అన్ని నీళ్ళు పెట్టేసిపోతా డ్రింకర్స్ వల్ల.
ఉమ్. ఉమ్.
తర్వాత మాత కూడా ఇక మాత కంపల్సరీ పొద్దున ఒక వడ్లో లేకపోతే మక్కలో ఏవో కొంచెం మనకు ఏం దొరకకపోతే అవి తినడానికి అట్లా పోసేసి వెళ్తా ఉంటా.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి టైం ఉంటే వచ్చి చూసుకుంటా, లేకపోతే మనకి అంత అవసరం లేదు అనుకుంటే కూడా సాయంత్రం రావచ్చు.
ఉమ్.
మనం వేరే పని ఏదైనా ఉన్నా కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
మళ్ళీ సాయంత్రం ఫోర్ థర్టీ ఫైవ్కి ఇక్కడ ఉంటుంది ఉంటా.
ఉమ్.
ఇప్పుడు పొద్దున్న పొద్దున్న విడిచిపెడితే అంటే పొద్దాక పేడనో అదో ఈడో తింటది.
ఆ.
సాయంత్రం వచ్చేసరికి సాయంత్రం పోసేస్తాం మళ్ళీ షెడ్లో కొంచెం ఫీడ్.
షెడ్లో అంటే ప్రొద్దున వచ్చి దీనికి ఫస్ట్ ఫస్ట్ ప్రొద్దున దీనికి మేత ఏమి ఇవ్- ఇవ్వరు.
ఏ ఏముండదు బయట. ఇప్పుడు మనకు ఆవులు ఉన్నాయి కాబట్టి పురుగులు ఇంకా ఏదో దవ్వుకొని తినడము అట్లా.
ఉమ్. ఉమ్. పొద్దున ఏ టైంకి వదిలిపెడతారు బయటకి?
సిక్స్ సిక్స్ అట్లా వన్ సిక్స్
మార్నింగ్ సిక్స్ వరకు. అంటే ఆ మార్నింగ్ సిక్స్కి ముందు దీనికి నీళ్ళు ఇవ్వడం కానీ అట్లా ఏమన్నా చేస్తారు?
నీళ్ళుగా బయటనే పెట్టేస్తా, మొత్తం బయటనే ఉంటాయి.
మొత్తం బయటనే ఉంటుంది. ఆ, పొద్దున ఆహా.
షెడ్లో కూడా ఏం పెట్టా అసలు, ఓన్లీ నైట్లో మాత్రం ఒక ఫీడ్ ఫీడ్ పోసేస్తాను.
పొద్దున ఆరు గంటలకు బయటకు వెళ్ళిపోతే బయటనే మేత బయటనే తింటాయి.
తింటాయి.
తర్వాత ఏ టైంకి మళ్ళీ లోపలికి వస్తాయి?
సిక్స్ సిక్స్ థర్టీ సాయంత్రం అంతే.
సిక్స్ థర్టీ వరకు వస్తాయి. అప్పుడు మళ్ళీ ఏమన్నా మేత ఇవ్వాల్సి ఉంటుందా?
అదే ఫీడ్ పోసేస్తా అంతే ఇక.
ఆ ఫీడ్ పోస్తారు అప్పుడే.
ఫీడ్ పోస్తా ఇక, మన రెడీమేడ్ ఫీడ్ పోసేస్తా.
అంటే కిందనే జ- ఆ, కిందనే చల్లుతారా లేదా దానికి ఫీడ్ ఫీడర్స్ ఉంటాయి, ఫీడర్స్లో వేస్తారు.
లేదు ఫీడర్స్ ఉన్నాయి. ఫీడర్స్ ఇప్పుడు మనకు ఆల్రెడీ షెడ్ క్లీనింగ్లు ఉన్నాయి కాబట్టి ఇలా ఏం ఇంకా సెటప్ ఇంకా పెట్టలేదు.
ఆ, ఆ, సెట్. ఆ.
ఈ కోళ్ళు ఏవైతే బయటకు వస్తాయో అప్పుడు మళ్ళీ ఇదంతా సెటప్ చేసేస్తా.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మన మీరు సాయంత్రం పూట ఇస్తా అంటున్నారు కదా దీంట్లో, అంటే ఒక కేజీ కోడికి ఇన్ని గ్రాముల మేత అనేది ఏదైనా ఉంటుందా? అంటే అందా?
అంటే మనం ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాం కాబట్టి అది ఇంత అంత ఇట్లా క్లారిటీగా చెప్పలేము.
ఆ. ఆహా.
ఎందుకంటే మనం ఫీడ్ ఓన్లీ ఫీడ్ పైనే లోపలనే షెడ్లో పెట్టి పెంచుతున్నామంటే మనకి ఇంత వస్తుందని చెప్పొచ్చు.
ఆహా.
నేను మొత్తం ఫ్రీ రేంజ్లో పెంచుతున్నా కాబట్టి ఇంతవరకు అట్లా క్యాల్కులేషన్ చేయలేదు.
క్యాల్కులేషన్ చేయలేదు. ఇప్పుడు మేతకు ఎంత ఖర్చు ఆ, ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది
మనకు ఒక కోడికి వచ్చేసి రెండు వందల యాభై రెండు వందల యావరేజ్ అంటే రెండు వందల యాభై దాకా ఖర్చు అవుతుంది మనకు పెరగడానికి. వన్ కేజీ వన్ కేజీ దాటాలంటే
దాటాలంటే? మేత వరకు అంటే మొత్తానికి మెయింటెనెన్స్ అన్ని కలిపి.
మొత్తం అన్నీగా మొత్తం మెయింటెనెన్స్ అన్ని కలిపి
ఆహాహా. ఓకే.
అంటే అదనంగా మనకు ఒక వన్ ఫిఫ్టీ అట్లా కోడి పైన ఒక వన్ ఫిఫ్టీ మార్జిన్ తీసుకోవచ్చు.
ఎన్ని ఎన్ని మంత్స్ వస్తుంది అట్లా? ఎన్ని మంత్స్ లోపు వస్తుంది?
ఫోర్ మంత్స్ పడుతుంది నాకు.
ఫోర్ మంత్స్ లోపు వచ్చేస్తుంది.
ఫోర్ మంత్స్.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇప్పుడు షెడ్ మెయింటెనెన్స్ చేయాలంటే దీని మీద ఎట్లాంటి పనులు ఉంటాయి మనకి?
ఫస్ట్ పొద్దున రాగానే ఇప్పుడు ఈ కోళ్ళని ఈడ్చబెట్టేస్తా బయటికి, ఏవైతే ఫ్రీ రేంజ్లో ఉంటున్నాయో అవి ఈడ్చబెట్టేస్తా.
ఉమ్. ఉమ్.
ఇక మిగతా ఏవైతే ఇప్పుడు టూ మంత్స్, ఇప్పుడు ఇవి టూ మంత్స్ ఉన్నాయి, టూ మంత్స్ వాటికి వాటర్ వాటర్ పెట్ట వాటర్ పెట్టేసి ఇంకేదన్నా ఫీడ్ ఇప్పుడు ఈ మామూలుగా ఇప్పుడు ఏం చేస్తా అంటే పొద్దున కొంచెము గడ్డి అలాంటిది తీసుకొచ్చి ఇప్పుడు వేస్టేజ్ ఏదైతే వెజిటేబుల్ ఉందో అది పొద్దున్న ఒకసారి వీటికి వేసేస్తా, తింటాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఒకవేళ అవి సరిపోయేంత ఉంటేనేమో సాయంత్రం సాయంత్రం వరకల్లా వాటి జోలికి పోవాల్సిన అవసరం ఉండదు.
ఉమ్.
ఒకవేళ లేదు కొంచెమే ఉన్నది అని అనుకుంటే మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి కొంచెం ఏదో ఫీడా లేకపోతే ఇంకేదన్నా మన దగ్గర ఉంటే మక్కల ఏదో ఒకటి వేసేస్తా.
ఉమ్. ఉమ్.
మళ్ళీ సాయంత్రం మళ్ళీ సాయంత్రంకి వచ్చేసి మళ్ళీ కంపల్సరీ ఫీడ్ వాడాల్సిందే ఇక.
ఫీడ్ వాడాల్సిందే.
వీటికి
ఇప్పుడు మళ్ళీ ఏమన్నా దీనికి లేబర్స్ గట్లా ఏమన్నా అవసరం ఉంటారా? ఏమా ఏం అవసరం లేదు, ఇద్దరు కలిసి చూసుకుంటారు.
లేబర్స్ మాత్రం లేరన్న, మొత్తం నేను మా నాన్న ఇద్దరం చూసుకుంటాము. అంటే పొద్దున ఈ షెడ్ వరకు మాత్రం నేను చూసుకుంటా, మిగతాది మళ్ళీ వ్యవసాయం అది ఉంటే మీ ఇద్దరం కలిసి చూసుకుంటాము.
ఉమ్. ఉమ్.
మళ్ళీ సాయంత్రం మళ్ళీ రొటీన్ మళ్ళీ నేనే చూసుకుంటాను.
అంటే దాదాపుగా ఒక సొంతంగా చేసుకుంటేనే
సొంతంగా అంటే ఫ్రీ రేంజ్లో ఫ్రీ రేంజ్లో పెంచుతా అనుకుంటే మాత్రం సొంతంగా ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఒక మూడు వేల ఫామ్ మూడు వేల దాకా అయినా మెయింటైన్ చేయొచ్చు.
ఒకళ్ళు చేసుకో మెయింటైన్
ఇక ఓన్లీ ఇంటెన్సివ్లో లోపలనే పెట్టి ఫీడ్ బేసిక్లో పెంచుతా అంటే మాత్రం లేబర్ కంపల్సరీ అవసరం ఉంటుంది.
లేబర్ అవసరం
అదే కొంచెం ఎక్కువనే రిస్క్ ఉంటుంది.
చేసుకుంటారు. ఈ వ్యాధుల పరంగా ఏమన్నా కోళ్ళకు మీరు ఇంతవరకు చూసిన ఏమేమి వ్యాధులు చూసినారు? అంటే ఇన్ కేస్ ఏమైనా వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయా? సీజనల్ వారీగా ఎట్లా మెయింటెనెన్స్ చేసుకోవాలి?
సీజనల్ వ్యాధి అంటే ఇప్పుడు మనకు వర్షాకాలం వచ్చేసి కొంచెం బయట ఫ్రీ రేంజ్ కాబట్టి తడిస్తే కొంచెం ముద్ద కట్టుకుపోవడం కానీ, ఈ చలికాలం వచ్చేసరికి చలికి కొంచెం కొంచెం టెంపరేచర్ మాత్రం మామూలుగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పరదలు వేసుకోవడమో లేకపోతే ఏదో ఇక వైరస్ అంటే ఇక కొరైజా అట్లాంటి ఇట్లాంటివి సోకుతాయి.
ఉమ్,
అవి రాకుండా ఉండాలంటే మనం షెడ్ క్లీన్ ఉంచుకోవాలి.
ఉమ్,
ఏది కొంచెం స్ప్రేలు కొట్టేయడం కానీ కింద వీటికి వీటికి ఒక్కోసారి ఏది మనకు ఒకవేళ కోళ్ళకు కూడా రావద్దు అని అనుకుంటే కోళ్ళకు కూడా పైన కొట్టేయడానికి మనకు మెడిసిన్ దొరుకుతుంది.
ఉమ్, ఉమ్.
అది మనం స్ప్రే చేసుకోవడమే అంతే.
ఆ.
ఇక ఒకదాని నుంచి ఒకదానికి సోకకుండా అది కూడా నేను ఒక మాకు మెడికల్లో దొరుకుతాయి.
కోళ్ళ పైన ఆహాహా. అవి ఎ- ఎ- ఎక్కడ దొరుకుతాయి అవి మీకు? అవి మెడికల్ ఎవరు చెప్తారు ఇది పలానా మందు కొట్టాలని?
మేము మాకు వెటర్నరీ డాక్టర్స్ కొంచెం టచ్లో ఉంటాం మేము ఎప్పుడెప్పుడు.
టచ్లో ఉన్నారా మీరు? వాళ్ళకి ఏమన్నా డౌట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి ఆ, దానికి సంబంధించిన మెడిసిన్ వాళ్ళు చెప్తారు.
వాళ్ళకి కాల్ చేస్తాం, ఇట్లా అవుతుంది అని అంటే వాళ్ళు మనకు మెడిసిన్ మెడిసిన్ చెప్తారు. అంటే మనకు మామూలుగా అంటే మాత్రం మరీ హెవీగా మాత్రం రాలేదు రాలేదు ఇప్పుడు.
రాలేదు ఇప్పుడు కూడా. ఆ,
ఫస్ట్ నాటుకోళ్ళు ప్యూర్ నాటుకోళ్ళు వేసినప్పుడు మాత్రం వచ్చింది, అసలు ఏది కూడా అలా ఏం మిగలలేదు.
ఉమ్. అంటే ఆల్రెడీ నష్టపోయినారు నాటుకోళ్ళు, నష్టపోయినారు కాబట్టి దీని ఈ సోనాలి బ్రీడ్ రకానికి
నష్టపోయినాం అప్పుడు. సోనాల్ బ్రీడ్ ఎంచుకొని కొంచెం జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
ఇప్పుడు మనకి ఫీకల్ మ్యాటర్ ఉంది కదా, ఈ దీని అంతా ఎరువు కానీ దాని
ఈ ఎరువు అంతా ఇప్పుడు ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ నడుస్తుంది.
అంటే batch batch wise clean చేస్తారా?
కొంచెం వర్కర్లు work బ్యాచ్ వైజ్ క్లీన్ చేస్తాం.
ఒక బ్యాచ్ వెళ్ళిపోయిందంటే అప్పుడు క్లీన్ చేస్తారు.
మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ ఉనక వేయడము, మళ్ళీ ఈ బ్యాచ్ని బయటకు వదిలేయడము, మళ్ళీ దాన్ని క్లీన్ చేసి మళ్ళీ వాటిని వీటికి తీసుకురావడము, మళ్ళీ బ్రూడింగ్ సెక్షన్లో ఉన్న ఇల్లు వేసినాక బ్రూడింగ్ అదంతా అది ఆ రూమ్ మొత్తం మళ్ళీ అది క్లీన్ చేసి స్ప్రేలు కొట్టేసి ముందే ఉంచుకోవడం అట్లా.
ఓకే. షెడ్ విషయానికి వస్తే షెడ్ని ఏ రకంగా నిర్మాణం చేసుకుంటే బాగుంటుంది? అంటే గాలి వెలుతురు వచ్చే విధంగా ఎంత ఏరియాలో మీరు ఆ, నిర్మాణం చేసుకున్నారు కదా, ఇప్పుడు ఏ రకమైన రేకులు వాడితే బాగుంటాయి అనేది?
షెడ్డు ఇది గాలి వెలుతురు కంపల్సరీ ఉంటుంది, రావాల్సి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఏ టైం అయినా అని కూడా అంటే ప్రతి సీజన్కి ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు వర్షం వస్తుంది అని అంటే వర్షం లోపలికి రాకుండా పైన బయట పత్రాలు కానీ అవి వేసుకోవడము, మళ్ళీ పొద్దున్న తీసేసుకోవడం, చలికాలం టెంపరేచర్ కోసం మళ్ళీ వీటిని వేసుకోవడం తీసుకోవడం అట్లా ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్. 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 ఉమ్.
రే- రేకుల విషయానికి వచ్చేసరికి మనకు అవి మనకు కూలింగ్ రేకులు కాకుండా సిమెంట్ ఆస్బెస్టాస్ అది వేసుకున్నాం.
ఆస్బెస్టస్
ఎందుకంటే ఇప్పుడు మనకి సౌండ్కి కొంచెం బెదురుతాయి అన్నట్టు.
బెదురుతాయి ఆ కోళ్ళు.
ఇవి పలగడం అనేది అయితే ఏం లేదు ఇంతవరకు. కానీ ఇది మళ్ళీ ఒకటి ఏంటంటే సమ్మర్లో వచ్చేసరికి హీట్ బాగుంటుంది కాబట్టి ఆ అందుకు కూలింగ్ కోసం ఇవి ఇవి హీట్ కోసం మాత్రమే ఇవి యూజ్ చేసుకున్నాం అంతే.
ఉమ్. అవును. హీట్ యూజ్ చేస్తాం మనం. ఇంకొకటి మనకి డ్రింకర్స్ కానీ ఫీడర్స్ కానీ మనకి ఎంత యూజ్ చేస్తాం? ఒక ఐదు వందల కోళ్ళకి
ఒక ఐదు వందల కోళ్ళకి వేసుకుంటే మనకు ఒక ఎనిమిది ఫీడర్స్ ఉంటాయి.
ఎనిమిది.
ఎనిమిది డ్రింకర్స్ వచ్చేసి ఒక నాలుగు, అంటే మనకు పైప్ లైన్ తో ఉంటేనేమో ఒక నాలుగు ఒక ఆరు పెట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే నేను ఇది వేరే యూజ్ చేసిన అన్నట్టు. అయితే ఒక కప్పు సిస్టమ్ పెట్టేసి ఓ ఇరవై లీటర్ల బాటిల్ దానిపైన బోర్లు వేసి అట్లాంటి అది నా సొంతంగా చేసుకొని పెట్టుకున్నా, ఆన్లైన్లో తెప్పించుకొని.
ఉహుహు. ఉహు.
నాకు అది ఈజీ అయిపోతుంది అన్నట్టు.
ఆహాహాహా. ఆహాహాహా.
ఎందుకంటే వాటిని కడగడం కానీ ప్రతి పూట పూట కడగడం కానీ అట్లాంటిది ఉంటుంది.
ఆ.
ఇదేమవుతుందంటే మనకు ఒకవేళ వాటర్ వేస్టేజ్ కాదు, ప్లస్ ఇవి చిమ్మడానికి కానీ అలా లీటర్ ఏరడానికి కానీ కూడా ఉండదు అని అది యూజ్ చేసుకుంటున్నాను నేను ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఉహుహుహు. ఉమ్.
మన ఈ వర్క్ కూడా ఈజీ అయిపోతుంది. ఎందుకంటే ట్వంటీ లీటర్ బాటిల్ పొద్దున వేసేసిన అంటే సాయంత్రం దాకా వస్తుంది, మళ్ళీ సాయంత్రం వేస్తే పొద్దున్న దాకా వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వాటికి ఎంత ఖర్చు వస్తుంది ఒక ఫీడర్ కానీ డ్రింకర్ కానీ అట్లా?
అట్లా ఫీడర్ అది టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది ఫీడర్, పెద్దది జంబో ఫీడర్స్ అంటారు అవి.
ఒక ఫీడర్. ఇది మీరు సొంతంగా తయారు చేసుకున్నది డ్రింకర్?
అది అవి ఒక కప్పు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఒక బకెట్కి పెట్టేసుకొని ఫోర్ పెట్టేసుకున్నాను, హోల్ చేసి పెట్టేసుకొని దానిపైన
బకెట్కు హోల్ చేసి దానికి ఆ కప్పులు పెట్టేసి పైనుంచి మన వాటర్ టిన్ను బోర్లు ఇంచితే ఆ, ఒక రోజంతా సరిపోతాయి అవి ఎక్కువ?
టిన్ టిన్ బాక్స్ బోర్లు వేసుకున్నాను. లేదు నాకు పొద్దున్న నుంచి సాయంత్రం వస్తుంది, మళ్ళీ సాయంత్రం ఒకసారి పెట్టేసినట్టే పొద్దున్న దాకా కవర్ అయిపోతుంది అట్లా.
పొద్దున్న సాయంత్రం వరకు. పొద్దున్న ఇది మనకి
అది వాటర్ సిస్టమ్ ఈజీ అయిపోయింది నాకు. ఎందుకంటే ఈ పైప్ లైన్ పెట్టుకుంటే ఏమైందంటే ఎలుకలు కొట్టడం కానీ పగిలిపోవడం కానీ అట్లా ఉన్నది.
ఆ, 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 ఆ.
అంటే కొన్ని ఇప్పుడు ఒకవేళ మనం ఇప్పుడు ఇది బ్యాచ్ల వైజ్ కాబట్టి ఒక్కోసారి మనకు ముందే వైరస్ రాకుండా కానీ ఏదైనా మెడిసిన్ కానీ వాడాల్సి వస్తే డైరెక్ట్ మొత్తం ఒకటే సిస్టమ్ దగ్గర పైప్ లైన్ అన్నిటికీ వేయకుండా దేని దానికే సపరేట్ పెట్టుకున్నాను అన్నట్టు.
ఉమ్, ఉమ్. అవును. అచ్చా అచ్చా ఓకే.
ఇదైతే మనకి ఏంటంటే ఈజీ ఉంటుంది.
అవును.
ఒకవేళ మెడిసిన్ ఏదైనా కలపాలన్నా కూడా అదే బాటిల్లో వేసేసి కలిపేయచ్చు.
ఉమ్. ఆ. మనకి దీనికి షెడ్ ఎంత ఖర్చు వచ్చింది మనకి?
షెడ్ ఇది పది లక్షల దాకా వచ్చింది మనకు అప్పుడు ఖర్చు.
పది లక్షల వరకు ఖర్చు వచ్చింది.
బౌండరీ మొత్తం సెటప్ అంతా వచ్చేసరికి మనకు పది పన్నెండు లక్షల దాకా, పది నుంచి పన్నెండు లక్షల మధ్య ఫెన్సింగ్
అంటే మొత్తం ఫ్రీ రేంజ్ ఫెన్సింగ్తో పాటు ప్లస్ ఈ షెడ్డు రేకులు కానీ ఇది మొత్తం కింద నిర్మాణం బేస్ స్టాండర్డ్గా చేసుకున్నాం.
అంత స్టాండర్డ్గా చేసేసుకున్నాం అన్నట్టు. మళ్ళీ మళ్ళీ ఖర్చు వద్దు అని అని స్టాండర్డ్గా చేసేసుకున్నాం అంతే.
ఆహాహా. ఓకే. అంటే ఇప్పుడు ఈ మీ పది పదిహేను లక్షల ఖర్చు పెట్టినారు మొత్తం. ఈ ఎన్ని బ్యాచ్లకి మనకి రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది అంత ఖర్చు?
బ్యాచ్లు అంటే మనకు మార్కెటింగ్ని బట్టి ఉంటుంది.
మార్కెటింగ్.
ఇంకా నాకు కొంచెం ఇంకా ఒక హాఫ్ పార్ట్ ఆఫ్ ఒక హాఫ్ పార్ట్ ఉంది, అది కూడా కవర్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ వస్తున్నాం అన్నట్టు.
ఆహా. ఆహా. మనకి ఇప్పుడు ఈ కోడి వచ్చి ఎంత మార్కెట్లో ఎంత రేట్ ఉంది ప్రజెంట్?
ఇప్పుడు నేను వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మార్కెట్లో వచ్చేసి అంటే కొంచెం వాళ్ళు షెడ్ లోపలనే పెంచి అది త్రీ మంత్స్కో టూ అండ్ హాఫ్ మంత్స్కో వచ్చేటట్టు వన్ కేజీ వచ్చేటట్టు అట్లా కూడా పెంచుతారు.
హుహు.
మన ఫ్రీ రేంజ్ కాబట్టి నాకు ఫోర్ మంత్స్ పడుతుంది కాబట్టి నేను ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నాను.
హ్మ్.
అంటే మంత్కి వన్ హండ్రెడ్ రూపీస్ లెక్కన
ఫోర్ హండ్రెడ్. అంటే ఇదే సోనాలి బ్రీడ్ రకం బాయిలర్ కోడి లాగా పెంచు, అది కొంచెం రేటు తక్కువ పలికే అవకాశం ఉంటుంది మార్కెట్
సేమ్ అట్లా కూడా పెంచేటోళ్ళు ఉన్నారు. తక్కువ ఉంటుంది. కాకపోతే మనకు మనం అసలు నాటుకోడే అనుకున్నాం కాబట్టి దీన్ని సేమ్ నాటుకోడి టైప్లోనే పెంచుతున్నాము.
అనుకున్నాం.
అంటే సేమ్ వాటికి ఏదైతే బయట పెండ పెండ కుప్పల పైన దవ్వుకొని తినడం అట్లాంటివి ఏదైతే ఉన్నదో సేమ్ దీన్ని కూడా ఇప్పుడు మేము ఆవులు ఉంటాయి, బర్రెలు ఉంటాయి, ఆ పేడ కానీ చిమ్ముకొని తినడం కానీ పురుగులు అట్లాంటివి.
అందుకే అవును. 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 హ్మ్.
ఇక ఇప్పుడు బయట ఇప్పుడు మాకు కలుపు మొక్కలు ఏదైనా ఉంటే తీసుకొచ్చి ఇలా వాడేయడం కానీ అట్లాంటివి సేమ్ నాటుకోడి లాగానే పెంచుతున్నాం.
అవును. ఆ! సేమ్ నాటుకోడి లాగానే పెంచుతున్నారు. బల్క్‌గా అని ఏమన్నా ఎక్కువ ఆర్డర్స్ వచ్చినా కూడా అదే రేటే ఏమన్నా తగ్గిస్తారు?
లేదు త్రీ ఫిఫ్టీ అట్లా ఇచ్చేస్తున్నా.
త్రీ ఫిఫ్టీకి ఎక్కువ ఆర్డర్స్.
ఇప్పుడు డాబా వాళ్ళు ఇట్లా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, త్రీ ఫిఫ్టీ ఆ రేట్.
రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి Three fifty.
రెగ్యులర్ కస్టమర్స్కి త్రీ ఫిఫ్టీ. వాళ్ళు వచ్చిన ప్రతిసారి ట్వంటీ కేజీ థర్టీ కేజీ తీసుకొని వెళ్తూ ఉంటారు. అట్లా
ఇప్పుడు మనకి ఎన్ని ఒక వన్ మంత్లో మొత్తం ఖాళీ అయిపోతాయి?
వన్ మంత్ పడుతుంది. ఒకవేళ మార్కెటింగ్ లేదు అనుకుంటే ఒక టూ మంత్స్ దాకా కూడా పట్టవచ్చు అంతే.
టూ మంత్స్. వ్యాక్సిన్స్ కానీ అట్లాంటివన్నీ మీరే చూసుకుంటారా ప్రతిసారి?
అన్నీ మేమే చూసుకుంటాం.
ఇప్పుడు వ్యాక్సిన్స్ అంటే ఎన్ని మంత్స్కి ఒకసారి ఇస్తారు? ఏమేమి వ్యాక్సిన్స్ వాడతారు దీనికి?
అయితే మనం అది ఓన్లీ బ్రూడింగ్ సెక్షన్లో ఉన్నప్పుడే ఉంటుంది.
ఆ,
వ్యాక్సిన్ అంటే ఇప్పుడు బా మామూలుగా ఇప్పుడు జనానికి ఏదో సూదులు గుచ్చి చేయడం అట్లాంటిది అదొక అపోహ ఉన్నది.
అవును. ఓ చాలా. అవును.
దీంట్లో అట్లాంటిది ఏముండదు. ఖాళీ మనకు పోలియో చుక్కలు ఎలా ఎట్లా అయితే ఉంటుందో మనకు నో నోట్లో ఎట్లా వేస్తారో సేమ్ వీటికి కూడా అంతే ఉంటుంది.
ఆ, ఆ, అవును. అవును.
ఖాళీ చుక్కలు వేయడం అంటే అది ఎందుకోసము అని అంటే ఏది వైరస్ కానీ ఏది కూడా సోకకుండా అన్ని ఇమ్యూనిటీ పవర్ కోసం మాత్రమే అంతే.
ఆ, ఇమ్యూనిటీ పవర్ కోసం. ఆ,
అది అది చిన్న ఇప్పుడు దానికి పేరెంట్ ఉండదు కాబట్టి మరి మనమే పేరెంట్ కాబట్టి దాని సొంతంగా అది ఫీడ్ తినడానికి కానీ నీళ్ళు దానికి ఇమ్యూనిటీ పవర్ అవసరం ఉంటుంది అని చెప్పేసి అవి వాడతాం అంతే.
ఆ, అవును. ఇమ్యూని అవును. ఆ, ఒకేసారి ఇస్తారు అంతే.
ఒకసారి ఒక టూ టైమ్స్ ఉంటుంది అంతే. అది బ్రూడింగ్ సెక్షన్లో మనకు ఒకవేళ బ్రూడింగ్ సెక్షన్ నుంచి బయటకు వచ్చిందంటే అసలు దానికి ఎటువంటి వ్యాక్సిన్స్ ఏది కూడా ఉండదు.
ఎట్లాంటి వ్యాక్సిన్స్ కానీ మెడిసిన్స్ కానీ ఏమి ఉండవు. కొత్తగా ఎవరైనా ఉత్సాహం ఉన్న వాళ్ళు ఈ కోళ్ళ పెంపకానికి రావాలంటే వాళ్ళకి ఎట్లాంటి సలహాలు ఇస్తారు?
ఈ కొత్తగా అంటే కొందరు ఇప్పుడు అన్న మీలాగానే షెడ్ వేసుకుంటాం మేము కూడా ఇట్లానే పోతాము అని కొందరు బాగా చాలా మంది వస్తున్నారు.
ఉమ్,
కానీ వాళ్ళకి ఒకటే సింపుల్ ఏమని చెప్తున్నా అంటే ఇట్లా పెద్ద ఇట్లా షెడ్ వేసుకోకుండా అని కూడా కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ పోతే బెటర్ అని చెప్పి ఏదో వెదురు బొంగులతోనో అట్లా షెడ్ అదే ఖాళీ నైట్ టైంలో ఇట్లా సెక్యూరిటీ పర్పస్లో కొంచెం చిన్న నుంచి స్టార్ట్ చేసి మనకు అందులో ఇన్కమ్ వస్తుంది అన్నప్పుడు దీని నుంచి వెళ్ళి అట్లా పెద్దగా పెట్టుకుంటే బెటర్ అని చెప్పి చెప్తున్నా.
ఉమ్, ఉమ్. అవును. అవును. ఆ, ఆ, అవును. అవును. ఒకేసారి పెట్టుబడి పెట్టుకుంటే కూడా ఇబ్బంది
ఒకేసారి పెట్టుబడి పెట్టుకొని ఒకసారి రావాలంటే కూడా వస్తలేదు.
వస్తుంది. ఆ,
ఎందుకంటే నాకు ఆ ఇబ్బంది కూడా ఫస్ట్లో బాగా అయింది.
ఆ,
ఇప్పుడు ఇక మామూలుగా అందరూ ఏమనుకుంటారు అంటే కోళ్ళ పెంపకం చేపడతాము, పైసలు బాగా వస్తున్నాయి అదే అని చెప్పి రూపాయి లేకుండా ఏదో లోన్ల నుంచి లో బాకీలు తీసుకొచ్చో పెట్టేసుకుంటుండ్రు.
ఉమ్, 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 ఉమ్.
కానీ అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు చెప్పాలంటే.
పద్ధతి కాదు. ఉమ్,
కొంచెం చిన్న నుంచి స్టార్ట్ చేసుకుంటే బెటర్ అని కొత్త వచ్చేటోళ్ళకు కూడా పిల్లలు ఎక్కడ ఇస్తారు అదంత ఇబ్బంది లేకుండా ఈ బ్రూడింగ్ నేనే చేసి ఇచ్చేస్తున్నా.
ఉమ్,
ఒకవేళ చిన్న పిల్లలు కావాలంటే అన్న మేము బ్రూడింగ్ చేసుకుంటామంటే కూడా చిన్న పిల్లలు కూడా అదే రేట్కి నాకు ఏ రేట్ అయితే వస్తుందో అదే రేట్కి ఇచ్చేస్తున్నా.
ఉమ్, ఉమ్. చిన్న పిల్లలు కూడా మీరు ఇచ్చేసే అవకాశం.
ఒకవేళ బ్రూడింగ్ ఇబ్బంది అనుకుంటే నేనే బ్రూడింగ్ చేసి ఇచ్చేస్తున్నా.
ఉమ్, మీ దగ్గర నుంచి తీసుకుపోయిందంటే ఒక త్రీ మంత్స్ పెంచుకుంటే సరిపోతుంది వాళ్ళకి.
అట్లా త్రీ మంత్స్ పెంచుకుంటే సరిపోతుంది. ఒకవేళ వాళ్ళకు మార్కెటింగ్ కూడా ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే ఆ టైంలో కూడా నేను సపోర్ట్ చేస్తున్నా మార్కెటింగ్ కూడా.
మార్కెటింగ్ కూడా సపోర్ట్.
ఒకవేళ అక్కడ ఏరియా ఇప్పుడు మనకు ఇంకా వాళ్ళ ఏరియా నుంచి ఎవరైనా chicken సెంటర్ వాళ్ళు వస్తే వాళ్ళ నాటే అప్పచెప్పడం కానీ, పలానా కాడ ఒక వ్యక్తి సేమ్ మన దగ్గర ఉన్నట్టే ఉన్నాయి అని అన్నప్పుడు వీళ్ళని అటు డైవర్ట్ చేయడం అవుతుంది అన్నట్టు.
అచ్చా అచ్చా, మార్కెటింగ్ కూడా కొంచెం మీరు సపోర్ట్ చేసే అవకాశం అయితే ఉన్నది.
అట్లా సపోర్ట్ చేస్తా కంపల్సరీ.
సో ఇదండి ఈ రోజటి వీడియో, prathish గారి కోళ్ళ ఫామ్లో వివరాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ సింబల్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల ఫ్యూచర్లో మేము అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. తద్వారా మాకు కూడా మీ నుంచి వచ్చే వ్యూస్తోని కొంచెం సపోర్టు లభిస్తుంది అనే ఉద్దేశంతో నేను మీ నందకుమార్ కొండపల్లి. Thank you.